హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పంజాబీ డ్రెస్కి ఫ్రంట్ కాలర్ వేసిన దానికి ఓపెన్ ఉంటుంది. ఆ ఓపెన్ కుట్టుకోవడం ఎలాగో చూద్దాం. ఇప్పుడు ఈ స్కూల్ డ్రెస్సులు అన్నీ రెండు రెండు డ్రెస్సులు వస్తుంటాయి. వాటిని ఇప్పుడు నేను రెండు ఒకేసారి కట్ చేసుకున్నాను. దానిలో ఇప్పుడు తీస్తున్నాను ఒకదానికి. ఈ ఒకదానికి వచ్చేసి ఇట్లా రెండు ముక్కలు తీసుకోవాలి. రెండు సైడ్లు రెండు కుట్టాలి. ఈ రెండు కూడా 2.25 వెడల్పు ఉండేటట్టు బారు ఒక 7 అంగుళాలు తీసుకోవాలి. ఇలా రెండు ముక్కలు తీసుకుని వీటిని ఇప్పుడు లోపల పక్క నుంచి పార్ట్కి లోపల పక్క నుంచి పై పక్కకి కుట్టుకోవాలి. ఇలా పావు ఇంచు ఖర్చుతో ఈ ఓపెన్ మనం ఎంతవరకు కట్ చేసుకున్నామో అంతవరకు కుట్టుకోవాలి. ఇలా ఒకటి అయిపోయిన తర్వాత రెండో సైడ్ కూడా ఇదే రకంగా కుట్టుకోవాలి. ఇలా కుట్టేటప్పుడు రెండు కలిపి కుట్టకూడదండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా పాదం పైకి లేపేసుకుని ఒకటి అయిపోయిన తర్వాత రెండోది కుట్టుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మధ్యలో ఒకటి కటింగ్ చేయాలి. అప్పుడు రెండు కలిసి ఉంటే మనం మళ్ళీ పైకి తిప్పడానికి రావు. ఇలా అయిపోయిన తర్వాత ఇట్లా కత్తెరతో మళ్ళీ మనం కుట్టిన కుట్టు వరకు కటింగ్ చేసుకోవాలి ఒక పావు ఇంచు. అప్పుడే పైకి తిరుగుద్ది. అలా కట్ చేయకుండా తిప్పాలంటే తిరగదండి. అందుకని ఇలా కట్ చేసుకుని ఇలా ఒకసారి ఇలా గీరేసి ముందు ఇలా పైనుంచి వచ్చేది కాజాలకు వస్తుంది, దాన్ని కుట్టుకోవాలి. అది కొంచెం వెడల్పు తక్కువ పెట్టుకోవాలి. ఇట్లా మన పైనుంచి మెడ దగ్గర నుంచి కుట్టుకొచ్చేది ఇలా మడతేసి మనం కుట్టే ఫస్ట్ కుట్టేది కాజాలు కుట్టుకుంటాం. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా లోపలికి ఒక అరంగుళం కన్నా ఎక్కువ మడుచుకుని దీన్ని అంటే రెండిట్లో ఒకటి సన్నగా రావాలి, లోపల పక్కది కొంచెం సన్నగా రావాలి. అందుకని ఎక్కువ లోపలికి మడిచాం. ఇలా ఖర్చులేం కనిపించకుండా నేను చూపిస్తున్న విధంగా మడుచుకుని ఫస్ట్ ఒక ఎడ్జ్ కుట్టేసుకున్న తర్వాత దాని పక్కనే పాదం కుట్టేసుకోవాలి. ఈ రెండు కుట్ల మధ్యలో మనం కాజాలు తీసుకుంటాం, అందుకని ఈ రెండు కుట్లు అలా వేసుకుంటాం. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు పైన మళ్ళీ ఇప్పుడు ఉక్సులు కుట్టేది వస్తుంది. ఆ పట్టికి కూడా దీన్ని కరెక్ట్గా గీరుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం లోపల కుట్టిన దానికన్నా ఒక పావించి వెడల్పు ఎక్కువ ఉండేలా కుట్టుకుంటాం. దీనికి అందుకే ఏం చేస్తామంటే ఖర్చుని పావించి మడుస్తాం. ఇందాక లోపల దానికి అరంగుళం కన్నా ఎక్కువ మడిచాం, దీనికి పావించే మడుచుకోవాలి. ఇలా మడిచేసుకుని దాన్ని మడతేసి ఇప్పుడు నేను చూపిస్తున్న మడతేసి దీనికి ఎడ్జ్ కుట్టేసుకోవాలి ఒక సైడ్. ఇలా ఎడ్జ్ కుట్టేసుకుంటూ ఇప్పుడు కింద ఖర్చు కనిపిస్తుంది లోపలికి పెట్టాను నేను, అక్కడ వరకు కుట్టేసుకుంటూ వచ్చి ఈ రెండింటిని సమానంగా చూసుకుంటూ ఒకసారి ఆపేసుకుని కింద వి షేప్లో మడుచుకోవాలి. పైన సమానంగా చూసుకుని వి షేప్లో మడుచుకోవాలి. మనం ఇప్పుడు ఆ ఓపెన్ కన్నా 2 అంగుళాలు కిందకి పెట్టాం ఈ పార్ట్ మనం కుట్టే ముక్కల్ని. ఆ 2 అంగుళాల్లో ఇప్పుడు ఇట్లా కింద ఒక పావు ఇంచు వరకు లోపలికి మడిచాం వి షేప్లో. ఇలా మడిచి ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇట్లా రెండు సమానంగా ఉన్నాయో చూసుకుని దీని పక్కనే మళ్ళీ కుట్టేసుకురావాలి. తర్వాత దీని మీద డబుల్ కుట్టేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఓపెన్ ఎక్కడ ఉందో చూసుకుని కరెక్ట్గా అక్కడ అడ్డంగా మళ్ళీ కుట్టేసుకోవాలి. అంతకన్నా కిందకి ఉంటే చిరిగిపోద్ది. ఆ చిరిగిపోవడం కోసం ఇక్కడ గట్టిగా రఫ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఇట్లా రెండు కుట్లు వేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఇలా రెండో కుట్టు కూడా వేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే డ్రాయింగ్ వేసుకునేది లోపల వేసుకుంటే బాగుంటుంది. నేనేమైందంటే ఇది పైన వేసాను. ఇది చాక్ పీసే కాబట్టి పోద్దండి ఉతికిన తర్వాత, అదేం ఇబ్బంది ఏం కాదు. కాకపోతే లోపల వేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది.
ఇలా కుట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇదే విధంగా నైటీలు కూడా కుట్టుకోవచ్చు అండి. నైటీకి కూడా ఓపెన్ ఎదురు ఉంటుంది కదా, దానికి ఇలా కుట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది నేనైతే డ్రెస్ కుట్టాను. తర్వాత పైన కాలర్ వేస్తానండి. అది నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను మీకు. చూసారు కదా, ఇలా ఓపెన్ ఎలా కుట్టుకోవాలో అర్థమైందా? పై పక్కన ఇలా వి షేప్లో వచ్చిందండి, లోపల పక్కన ఇలా ఉంటుందండి. లోపల పక్కన బయట పక్కన ఖర్చులు కనిపించకుండా నీట్గా ఉండడం కోసం ఇట్లా వేసుకుంటామండి. ఖర్చులు కనిపించే విధంగా కూడా వేసుకోవచ్చు, కానీ అదంత నీట్గా ఉండదని ఇలా వేస్తామండి.